Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి ఏలూరు జిల్లా ముసునూరు మండలం చక్కపల్లి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ చిలుకూరి వెంకటేశ్వరరావు గారు పాడి పంటలు ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు వరి పంటలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. తక్కువ ఎరువులు, తక్కువ పురుగు మందులు వాడి వరి సాగు చేస్తున్నారు. వీరు ఆచరించే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరించవలసిందిగా కోరుచున్నాను.
ప్రస్తుత పరిస్థితుల్లో వరి యాజమాన్యంలో మేలైన పద్ధతులు కనుక లేకుంటే ఇవాళ ఉన్నటువంటి ఖర్చుల్లో అసలు వ్యవసాయం సేద్యం చేసేటువంటి పరిస్థితులు లేదండి. ఇందులో భాగంగా ప్రభుత్వం వారు మనకి పచ్చిరొట్ట గింజలు 4 సంవత్సరాల నుంచి బాగా అందిస్తున్నారు సరైన సమయానికి. తొలకరిలో నార్లు పోసే 10 రోజుల ముందే జీలుగు విత్తనాలు పొలంలో జల్లుకుని, ఈ జీలుగు అనేది 25 నుంచి 30 రోజుల మధ్యలో భూమిలో కలిగి ఉండటం వలన మంచి సేంద్రియ కర్బనం బాగా భూమిలో కలిగి ఉండటం జరుగుతుందండి. దీనివల్ల మాకు సేంద్రియ ఎరువు మంచిగా ఆదా అవటమే కాకుండా రసాయనిక ఎరువుల్ని 1కి 3వ వంతు వరకు తగ్గించుకుంటూ వచ్చామండి. ఇప్పుడు వరకు చాలా మంచిగా ఉంటుందండి. ఇప్పుడు వరిలో వచ్చేసి 12-24 కొంచెం స్వల్పకాలిక రకం అండి. తర్వాత 13-18, 10-61 అవి కొంచెం దీర్ఘకాలిక రకాలు. ఇవి ఎక్కువగా బోర్ల కింద, చెరువు ఆయకట్టు కింద మేము సాగు చేస్తున్నామండి. ఎందుకనంటే మేము మళ్ళా రెండవ పంట మళ్ళా దాళవా వరి కానీ లేదంటే మొక్కజొన్న కానీ పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి మేము ఈ విత్తనాలే సాగు చేస్తున్నామండి. గత సంవత్సరంలో అంటే 2024 మే నెలలో మా మండలంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఏఓ గారు మా ఎఫ్ఈఓని సందర్శించి మా గ్రామాన్ని దత్తత తీసుకుని పొలం బడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారండి. ఇందులో భాగంగా పచ్చిరొట్ట ఎరువులు భూమిలో కలిగి ఉండటం, తర్వాత ఖాళీ బాటలు ఏర్పాటు చేసుకుని పక్షి స్థావరాలు, అదేవిధంగా జిగురు అట్టలు, తర్వాత ప్రతి 15 రోజులకి వాళ్ళు పొలం బడి కార్యక్రమంలో భాగంగా పొలాల చుట్టూ తిరుగుకుంటూ మాకు మంచి గైడ్లైన్స్ ఇచ్చారండి. ఏఓ గారు వారు సిబ్బంది చెప్పిన విధంగా పాటించడం వల్ల మేము ఖర్చులో దరిదాపుగా సగం వరకు ఖర్చు ఆదా అయిందండి. దిగుబడి వచ్చేసి మాకు 20% దిగుబడి పెరిగిందండి. అదే రకంగా వాళ్ళు గవర్నమెంటు మనకి కొనుగోలు కేంద్రాల ద్వారాగా మా ధాన్యం చాలా సకాలంలో ఈ నడుము ఎరక్కోకుండా గింజ కూడా మంచి నాణ్యతతో గింజలు కూడా మంచిగా అమ్ముకోవటం జరిగిందండి. మాకు మార్కెటింగ్ వచ్చేసి సొసైటీ ద్వారాగా అంటే మన ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ ద్వారాగానే కొనుగోలు చేయడం జరిగిందండి. రైస్ మిల్లర్లకు వెళ్తే మేము ప్రధానంగా ఎదుర్కొనే సమస్య ఏంటంటే వాళ్ళు గింజని మిషన్లో పోసి నూక అవుతుంది అంటారండి. ఈ నూక వచ్చేసి ఎక్కువ పర్సెంట్ నూక అయిపోతే వాళ్ళు రేటు తగ్గించేయడం కానీ లేకపోతే అసలు ధాన్యం మాకు వద్దనేటువంటి పరిస్థితి ఉంది. అలాంటిది మనం పచ్చిరొట్ట ఎరువుల్ని సాగు చేయటము, రసాయనిక ఎరువులు తగ్గించడము, తర్వాత మనకి ఈ పురుగు మందుల పిచికారీ కూడా బాగా తగ్గించడం వలన ఈ నూక శాతం అనేది చాలా తగ్గిపోయి నాణ్యమైనటువంటి ధాన్యం మాకు పండించడమే కాకుండా ఎటువంటి రిమార్క్స్ లేకోకుండా మేము ధాన్యాన్ని ఈ మిల్లర్స్కి అమ్ముకోవడం జరిగిందండి. పోతే 2024-25 సంవత్సరంలో రైతులు సగం మంది వరకే దీన్ని ఆచరించారండి. ఈ సంవత్సరం పూర్తిగా 100కి 100% ఆచరించడానికి రైతులే ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ 2025-26 సంవత్సరంలో పచ్చిరొట్ట ఎరువులు, రసాయనిక ఎరువులు తగ్గించేసి పచ్చిరొట్ట ఎరువుల ద్వారా సాగు చేసి ఖాళీ బాటలు ఈ యాజమాన్య పద్ధతులన్నీ అవలంబించడం వలన మా రైతు సోదరులందరూ కూడా అధిక దిగుబడి పొంది మంచి ఆదాయం సంపాదించగలరని కోరుకుంటున్నానండి.
వరి పంటలో తక్కువ పెట్టుబడితో మేలైన యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా మంచి నాణ్యమైన దిగుబడులు పొందవచ్చునని ఛానల్ ద్వారా రైతు సోదరులకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములండి.
నమస్కారం.